వేగంగా మారుతున్న యుగంలో యువత ఎంతో ఒత్తిడి, అపరిమిత ఆందోళనల మధ్య జీవించాల్సి వస్తుంది. విద్యా ఉద్యోగాల పోటీలు, డిజిటల్ లైఫ్, సామాజిక ఒత్తిళ్ల మధ్య మానసిక, శారీరక ప్రశాంతత కోల్పోతుంటారు. యువత జీవన విధానంలో ఏర్పడిన భావోద్వేగ బ్లాకేజ్లను ఎలా తొలగించుకోవాలో తెలియక చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి పరిస్థితుల్లో యోగా ఒక శక్తివంతమైన ఆయుధంగా పనిచేస్తుంది. యోగా అనేది జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా రావి ఆకుపై యోగా ఆసన చిత్రాలను ఏ విధంగా వేయాలో ఈ వీడియోలో చూపిస్తూ యోగా విశిష్టతను కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. యోగాసనాలు శరీరాన్ని బలపరుస్తాయి. రక్త ప్రసరణ మెరుగుపడి హార్మోన్ల సమతుల్యత ఏర్పడుతుంది. మన శరీరంలో ఉన్న ఏడు చక్రాల కుండలిని యాక్టివేట్ చేసి ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ధ్యాన సాధన క్రమంగా చేస్తే ఏకాగ్రత పెరుగుతుంది. చదువులో, ఉద్యోగ జీవితంలో మెరుగైన ఫలితాలు ఇస్తుంది. దృష్టి, ఏకాగ్రత పెరుగుతుంది. మైండ్ఫుల్నెస్, సంపూర్ణ శుద్ధితో జీవించడం అభివృద్ధి చెందుతుంది. డిప్రెషన్, ఆందోళన, అలసట వంటి సమస్యలు తగ్గుతాయి. శ్వాసక్రియ, ప్రాణాయామం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. పొట్ట, తల, వెన్నుముక ఆరోగ్యంగా ఉంటాయి. అసలు కేటాయించాల్సిన సమయం ఏంది? యోగాసనాల సాధనకు నలభై ఐదు నిమిషాల నుంచి గంటన్నర సమయం పడుతుంది. ప్రతిరోజు కనీసం ఇరవై నుంచి ముప్పై నిమిషాలు యోగాకు కేటాయించాలి. యోగా అంటే కష్టమైన ఆసనాలు కాదు, అది అందరూ చేయగలిగేది. సరైన గురువు లేదా యాప్ సహాయంతో శాస్త్రీయంగా ప్రారంభించాలి. యోగా అనేది యువతకు శారీరక ఆరోగ్యం, మానసిక స్థైర్యం, సామాజిక నైతికత అన్నింటినీ అందించే ఓ సంపూర్ణ మార్గం ఈ యోగా. యోగాకు వయస్సు అడ్డంకి కాదు, ముందు అడుగు వేయడమే ముఖ్యం. అసలు మానవునికి ఏం కావాలి? దృఢమైన శరీరం, తీర్చిదిద్దినట్లుండే సౌష్ఠవం, చక్కటి ఆరోగ్యం, సంపూర్ణ ఆయుష్, మది నిండా ఆహ్లాదం, గుండె నిండా ధైర్యం, తరగని ఆనందం. మరి ఇవన్నీ దొరికేది ఎక్కడ? అన్నీ గంపగుత్తగా ఒకే చోట దొరికే జాగా ఒకటే, మన మానవాళికి భారతావని అందించిన అద్భుతమైన ప్రయోగ యోగం యోగా. ఇంతేనా? పరంపరంగా మనకు సంక్రమించిన యోగా సంపద మీరు కోరిన అన్నిటినీ సొంతం చేయడమే కాదు, విశ్వశక్తుల్లోంచి రూపాన్ని, ప్రాణాన్ని పొందే మనిషి ఆరోగ్యంగా, ఆనందంగా, ఆదర్శంగా, అద్భుతంగా జీవించ మెలాగో వివరిస్తుంది. పంచభూతాల నుంచి శరీరానికి, మనస్సుకు, ఆత్మకు కావాల్సిన శక్తిని పుంజుకునేది ఎలాగో నేర్పుతుంది. శరీర మాధ్యం ధర్మ సాధనం అన్నది పెద్దల మాట.
ఏం చేయాలన్నా ఏం సాధించాలన్నా ఈ శరీరంతోనే చేయాలి. దేహాన్ని చురకత్తిలా మార్చాలంటే కొన్ని క్రియలు అనుసరించాలి. అవన్నీ యోగా సాధనలో భాగాలే. మనసు శరీర అపూర్వ సంగమంగా మనిషిని మలిచే ఈ మహత్తర ప్రక్రియను ఇప్పుడు ప్రపంచమంతా ఆచరిస్తోంది. దశాబ్దం క్రితం జూన్ ఇరవై ఒకటిని ప్రపంచ యోగా దినోత్సవంగా ఐరాస ప్రకటించింది. ఈ పండుగ ఆ రోజున యోగ మార్గంలో అడుగు పెడదాం పదండి, అత్యున్నత స్థితికి చేరుకుందాం. యోగా ప్రాచీన భారతీయ విజ్ఞానం మానవాళికి అందించిన అపురూప నగ యోగా. దేహాన్ని దేవాలయంగా, జీవుణ్ణి దేవుడిగా, జీవనాన్ని ఆనందంగా, ఆరోగ్యంగా, ఆహ్లాదంగా మలుచుకోవడానికి మార్గాన్ని చూపింది యోగా. యుగాలు మారినా, తరాలు కదిలినా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆల్గరిథంలు వచ్చిన ఆనాది కాలం నుంచి ఆధునికం దాకా మానవ జీవితానికి వరంగా నిలుస్తోంది యోగా. అందుకే ప్రతి ఒక్కరు కూడా యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. అందరికీ కూడా రావి ఆకుపై వేసిన ఈ చిత్రంతో యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you for watching. Hi, hello, నమస్తే. నేను మీ శివ, leafartist, Narayankhed, Sangareddy జిల్లా. వివిధ సందర్భానుసారంగా చిత్రాలను వేస్తున్న సందర్భంగా అంతర్జాతీయ ఒక విశిష్టమైనటువంటి రోజు, ప్రతి మానవునికి అవసరమైనటువంటి చర్య అదే అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటి. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ వినూత్నంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంటారు. అందులో భాగంగానే నేను రావి ఆకులపై అంటే అశ్వత్థ పత్రాలపైన ఇరవై ఒకటి జూన్ ఇరవై ఒకటి సందర్భంగా ఒక నాలుగు ఆకులపైన మొత్తం కలిపి ఇరవై ఒకటి ఆసనాలు వచ్చే విధంగా జూన్ ఇరవై ఒకటి ప్రత్యేకంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆసనాలను వేసి భారతీయ ప్రజలందరికీ కూడా యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ప్రతి నిత్యం యోగా చేయాలి. యోగాతోనే మన సంపూర్ణ ఆరోగ్యం అనేది ముడిపడి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. ప్రతి ఒక్కరికి కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదంతో మీ శివ, leafartist, Narayankhed, Sangareddy జిల్లా, తెలంగాణ.